మా డబ్బులు తీసుకొని మా డబ్బులు తీసుకొని మా డబ్బులు ఇస్తూ జిల్లా అధ్యక్షులు ఇస్తూ ఈయన దేవుడు ఎట్లా? నువ్వెట్లా పెట్టినావు దేవుడు? ఎట్లా ఎట్లా దేవుడు ఎట్లా? ఎవరికి దేవుడు? ఎట్లా దేవుడు? ఎట్లా దేవుడు? అవును, ఎట్లా? నేను డబ్బులు ఇస్తుంటే నేను డబ్బులు ఇస్తుంటే ఏ సీఎం దేవుడు అంట? నువ్వు నువ్వనుకో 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 దేవుడు అని. అరే ఈయన దేవుడు నీకు? దేవుడు అంటున్నా, నువ్వు దేవుడా? నీకు దేవుడు అంటున్నా, ఏ దేవుడు అంటున్నా. నువ్వు వ్యక్తిని గౌరవించు. ఏ దేవుడు ఎట్లయితారా? నువ్వు గౌరవించు, నువ్వు గౌరవించు వ్యక్తిని. ఏ వ్యక్తిని గౌరవిస్తారు. దేవుడు ఎట్లయితాడు అడుగురా. ఏ దేవుడు ఎట్లయితాడు? ఏయిరా అయిపోర్రా. దేవుడు ఎట్లయితాడు అడుగురా. వాడు దేవుడు ఎట్లయితాడు అడుగురా అంటే ఓరే ఇక్కడ నిలబడలేదురా దేవుడు అడుగుపోరా అంటే ఏయ్ దేవుడు ఎట్లయితాడు వాడు? దేవుడు ఎట్లయితాడు? నా డబ్బులు ఇచ్చేటోడు వాడు దేవుడు ఎట్లయితాడు మనకంటే? ఆఫీస్ బాయ్ ఆఫీస్ బాయ్ మాట్లాడతాడు. ఏ ఆఫీస్ బాయ్ మాట్లాడుతుంటే మీరేం చేస్తారు? ఆఫీస్ బాయ్ మాట్లాడుతుంటే మీరేం చేస్తున్నారు? ఆఫీస్ బాయ్ మాట్లాడతారా? రాష్ట్రం మొత్తానికి లీడర్ నువ్వు. ఏం మాట్లాడతావు? రాష్ట్రం మొత్తానికి నువ్వు కోశాధికారిగా కూర్చున్నావు. ఈడ రాష్ట్రం మొత్తానికి నువ్వు లీడర్వి, ముప్పై మూడు జిల్లాలకు ప్రతినిధివి. నువ్వు వినాలి, వాళ్ళకి రిప్లై ఇవ్వాలి. లేకపోతే నువ్వు తర్వాత ఇప్పుడు రాసుకో, నువ్వు రాసుకో, ఫస్ట్ ఫస్ట్ రాసుకో, కంప్లైంట్ ఏందో రాసుకో. మరి మేము మరి ఏడుకొచ్చినావు, ఏం గొడవ చేసిర్రు? నీకేం సంబంధం లేనప్పుడు ఎందుకు కూర్చున్నారు? మీరు కూర్చోవద్దు.
జిల్లా అధ్యక్షుడు తిన్నానని నిందేసిల్లన్నా మా జిల్లా అధ్యక్షుడి మీద లక్ష ఇరవై వేలు ఖర్చు పెట్టిండు అన్న. మా అన్న కుటుంబ పరిస్థితి ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టిండు.
ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడినట్టు ఏంటంటుండే
అసలు?
రావాలని చెప్పు. ఇప్పుడే
ఒక్కరు మాట్లాడు బ్రదర్, ఒక్కరు మాట్లాడు. ఏమన్నారు నువ్వు మాట్లాడు కాదు.
మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా నాగరాజు సంబంధించిన ప్రతి ఒక్కటి?
మాట్లాడు. ఇప్పుడు మీరు వ్యక్తిగతంగా మనం ఎవరికెవరు ఏం లేదు, కానీ ఇప్పుడు అది లేదు కాబట్టి ఇప్పుడు అందరు సందేహాలు వ్యక్తపరుస్తారు.
ఆయన వ్యక్తిగత టార్గెట్ చేసి రెచ్చగొట్టి రెచ్చగొట్టి
రైట్, దాని గురించి మాట్లాడతారు. ఓకేనా, మాట్లాడదాం, వన్ బై వన్ మాట్లాడదాం. కూర్చో.
అందుకోసమే మీరు ఇక్కడ ఉన్న రాష్ట్ర
మళ్ళా
ఈ యొక్క కుటుంబ భరోసా లోపల జాప్యం జరిగిందనేది ఏదైతే ఉన్నదో అది వాస్తవమే. టెక్నికల్ కారణాలు ఉన్నాయి తప్ప ఈవెన్ నాగరాజు గారు కానీ, హుస్సేన్ గారు కానీ, మాధవరెడ్డి గారు కానీ, ఏ రాష్ట్ర పెద్దలు కానీ ఇక్కడ ముందర కూర్చున్నా కూడా ఎవరు కూడా ఉద్దేశపూర్వకంగా దాని లోపల జాప్యం జాప్యానికి
కారణాలు అంటే అవి కూడా వివరించండి.
టెక్నికల్ కారణాలు ఒప్పుకుంటున్నారు.
అన్న బ్రదర్.
అన్న వినాలి వినాలి ప్లీజ్, సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి మాట్లాడతాను.
క్లారిటీ ఇవ్వకంటే ముందే మీరు ఇట్లా ఆవేశపడి పెడితే ఎట్లా?
వన్ బై వన్ ఇక్కడ నుంచి శేఖర్ మాట్లాడుతున్నప్పుడు ఎవరు మాట్లాడద్దు, ఆయన కంప్లీట్ అయింది.
ఆయన అంటే ఒక్కరు మాట్లాడండి, మీకు దాని మీద అవగాహన అవగాహన ఉంటే దాని మీద మాట్లాడండి.
ఎక్స్పో కంటే ముందే ఈ యొక్క కార్యవర్గ సమావేశం నిర్వహించాలని అనుకున్నాం. అనేక మండలాలు, అనేక జిల్లాలో పోస్టర్ లాంచ్ కార్యక్రమాలు అందరం బిజీ బిజీగా ఉన్నాం. ఆ టైంలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం పెట్టడానికి అవకాశం ఎక్కడుందో మీరే చెప్పండి. ఆ సమస్య లేనిది ఏ విధంగా
శేఖర్, మీరు ఏది చెప్పాలనుకున్నా ఓపెన్ గా చెప్పండి. అదే అదే
అక్కడికి వస్తున్నామన్నా? అది వన్ టూ మినిట్స్.
నువ్వు కంకులు ఇచ్చే మళ్ళీ ఇచ్చే. నువ్వు ఒక P R O, I'm state general secretary, I'm contested. నేను ఈ విషయంలో ఏం చర్య తీసుకుందామని నిన్ను నేను ఎట్లా అడుగుతా అనుకున్నావు? పిఆర్ఓగా నువ్వు నిన్నగాక మొన్న వచ్చినావు తమ్ముడు, వచ్చి నిన్న ఆరు నెలలు అయింది. ఇది అయినాక నువ్వు నిన్నటిదాకా నేను రాష్ట్ర జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు నువ్వు ఇది వెయిట్ ఆగమా
పేరు కూడా చెప్పాడు కాబట్టి నాకు కూడా ఆయన వ్యక్తిగతంగా నేనేమంటున్నంటే
తమ్మి తమ్ముడు సాయంత్రం ఐదింటి దాకానే ఉంటాం, ఇరవై క్వశ్చన్లు ఉన్నాయని చెప్పిన. ప్లీజ్
ఈ గ్రేటర్ హైదరాబాద్ లో గ్రేటర్ హైదరాబాద్ కు సంబంధించి ఏ రోజన్నా ఒక రోజు పెట్టి మా పైసలు అన్న మొత్తం
నీకు తెలియదు.
చెప్పినాక చెప్పండి.
ఇన్నా నాకు నాకు అవగాహన లేదు, బరాబర్ చెప్తున్నా నేను. ఆ, ఆ, మొత్తం ఏమంటున్నా నేను చెప్తాను.
మీరు మాట్లాడు.
నేను ఎందుకు మాట్లా- ఆగు, వినయ్, నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే చెప్తాను.
ఆగు. చెప్పండి, చెప్పు.
ఆగండి.
ఆ వాటర్.
ఏం లేదు, ఏం లేదు, బ్రదర్, అదేం కాదు, ఆగు, టాపిక్ ఏం లేదు.
చెప్పు చెప్పు.
ఇక్కడ పెద్ద మనిషి ఉన్నాడు ఆయన.
అరే ఆగు, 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 ఆగు.
ఆ, కుటుంబ ఆగు,
చాలా మంది పెద్దవాళ్ళు
తమ్మి నువ్వు చెప్పు, షార్ట్ చెప్పు.
ఇప్పుడు మాధవరెడ్డి గారి మీద మాకు ఏ అభిప్రాయం లేదు, అధ్యక్షుల మీద ఏ అభిప్రాయం లేదు, పిఆర్ఓ మీద ఏ అభిప్రాయం లేదు, అన్న మీద మాకు ఏ అభిప్రాయం బలుగు రాగరాదు.
మాట్లాడినాక కూర్చున్నా, మాట్లాడినాక కూర్చున్నా. నువ్వు అన్నది మీకు ఇప్పుడు అన్నా అన్నా, ఒక్క నిమిషం ప్లీజ్, ప్లీజ్, అన్న అన్నదని చెప్తున్నా. అయితే వినండి, ఈడ ఏం జరిగింది తెలుసా? మరి మేము మరి ఏడుకొచ్చినావు, ఏం గొడవ చేసిర్రు? నీకేం సంబంధం లేనప్పుడు ఎందుకు కూర్చున్నారు? మీరు కూర్చోవద్దు. నేను కొడతాను, నువ్వు కొడతావా? అవును, మీరు కూర్చున్నారు అధికారికంగా. మీరు ఒకటే అంటున్నా, సంబంధం లేదు అనొద్దు. మేము వచ్చినాం, ఆగండి. ఏనండి ఏనండి, ఒకటే ఆగండి. ఏ మీరు ఆగండి తమ్మి, మీరు మీరు ఆగండి, ఆగు. మేము ఒకటే చెప్తున్నాం, ఆగండి ప్లీజ్.
మాట్లాడేది
నువ్వు రాయి ఇస్తున్నా మరి, రాయి మరి రాయి. లైవ్ పెట్టు, ఆగు.
అధ్యక్షుడు రావాలని
లైవ్ పెట్టు. కుటుంబ భరోసా ఇన్ఛార్జికి రాష్ట్ర కోశాధికారి కాల్ చేస్తాడు, అందరు వచ్చిర్రు, మీ పిలుపు మేరకే వచ్చిర్రు. శ్రీనివాస్ గౌడ్ అండ్ టీం ఎవరైతే అడిగిర్రో ఫోన్ చేస్తారా? ఆగు, ఫోన్ చేయండి అన్న, ఫోన్ చేయండి. ఏయ్ ఆగండి ఆగండి ఆగండి. ఏయ్ బ్రదర్, రాష్ట్ర కోశాధికారిగా మేము హండ్రెడ్ పర్సెంట్ మీ మీద బిలీవ్ ఉంది, నమ్మకం ఉంది. మేము వచ్చింది కూడా మీరు కూర్చున్నప్పుడు కూడా మీరు లేరు అని చెప్పి మేము అట్నుంచి అంటే పోతా అని చెప్పి అనలే. కుటుంబ భరోసా నాగరాజు లేడు, మాకు ఇవి ఉన్నాయి గీ లేవు అని వివరాలు చెప్తే మూడు సంవత్సరాలు చెప్పినాం చెప్పిండే అడుగు. వచ్చినప్పుడు కుటుంబ భరోసా లెక్కలు చెప్తావా నీకు? వన్ ఇయర్ టూ ఇయర్ అని చెప్తావా? ఫోన్ చేస్తుండు రాష్ట్ర కోశాధికారి గారు, ఫోన్ చేస్తుండు, ఆగండిగా ఫోన్ చేయండి.
ప్రతిదీ కూడా నేను ఆల్రెడీ
మేము నీ లెక్కలు చెప్పామనిలే. నువ్వు లేచి చెప్పు, లేచి చెప్పు, డైవర్ట్ చేస్తుండు. ఏం చేస్తుండు? హలో హలో, ఇది బంద్ చేయి.
ఒక్కరు క్వశ్చన్ చేస్తేనే ఒక్కరు క్వశ్చన్ చేస్తేనే లెక్కలిగిరు, ఒక్కరు క్వశ్చన్ చేస్తేనే లెక్కలిగిరు.
ఏ
నాలుగు సంవత్సరాల నుంచి చేసిన లెక్కలు.
అన్న మాట్లాడి ఇగో తమ్ముడు ఆనంద్ రాని భద్ర.
ఆయన ఒక మధ్యవర్తి మాత్రమే, కానీ పైసా ట్రాన్సాక్షన్ పెట్టినారు.
ఏ ఆగు,
మీకు సంతకాలు పెట్టేది ఉన్నది.
ప్రతిదానికి ఆయన ఎందుకు వెళ్ళి పెడుతున్నారు?
తమ్ముడు, ఏ తమ్ముడు, ఏ తమ్ముడు,
దాని గురించి మాట్లాడదాం అన్న. సైడ్ ట్రాక్ ఎందుకు చేస్తారు? సైడ్ ట్రాక్ ఎందుకు చేస్తారు?
రావు వాడు చిన్నోడు కొట్లాడినా ఏలు పెడతాడు.
ఇగో ఏ నువ్వు ఆగనా?
సైడ్ ట్రాక్ ఎందుకు చేస్తారు? సైడ్ ట్రాక్ ఎందుకు చేస్తారు?
ఓ రాష్ట్రం ఏం చేస్తుంది తెలుసా? శ్రీనివాస్ గౌడు పేరు కొరకు కావాలని ముప్పై మూడు జిల్లాలు ఆరు సంవత్సరాలు ప్రధాన కార్యదర్శిగా తిరిగి కమిటీలు వేసిన లీడర్ని, సౌత్ ఇండియా మొత్తం ఒంటరిగా పోయి అసోసియేషన్ పేరు మీద పోయి తిరిగి వచ్చిన లీడర్ని, కాంటెస్టెడ్ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఉద్దండుల మీద నిలబడ్డ లీడర్ని మీరు పబ్లిక్ లో అవుపియడానికి వీడియో పెట్టిర్రు. సిగ్గుండాలే. నేను పబ్లిక్ లోనా ఒక వ్యక్తి
ఏడు ప్రత్యక్షంగా
అరే తప్పంటే తప్పని చెప్పాలి, ఒప్పంటే ఒప్పని చెప్పాలి, అది మొగదనం.
ఇప్పుడు మీరు అందరూ
బ్రదరు బ్రదరు నువ్వు కాదు మాట్లాడేది. నువ్వు ఏ అధికారంతో మాట్లాడుతున్నావు? నువ్వు ఏ అధికారంతో మాట్లాడుతున్నావు? ఏ అధికారంతో మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు ఏ అధికారంతో మాట్లాడుతున్నావు? ఏదో ఇక్కడ ఉన్నది కోశాధికారి. సమస్య చెప్తుంటే మీరెందుకు క్వశ్చన్ చేస్తారు? మీరు ఎందుకు క్వశ్చన్ చేస్తారు? Who are you? Who are you? Who are you? Office boy మాట్లాడు. ఆఫీస్ బాయ్ మాట్లాడతాడ. చెప్పురా చెప్పురా, ఆఫీస్ బాయ్ అట, ఆఫీస్ బాయ్ అట, ఆఫీస్ బాయ్, ఆఫీస్ బాయ్ మాట్లాడతాడట. ఏ ఆఫీస్ బాయ్ మాట్లాడ, అరే ఆఫీస్ బాయ్ మాట్లాడుతుంటే ఏం చేస్తున్నారు మీరు? ఆఫీస్ బాయ్ మాట్లాడుతుంటే ఎందుకు? Office boy, office boy, office boy మాట్లాడతాడు. ఏ ఆఫీస్ బాయ్ మాట్లాడుతుంటే మీరేం చేస్తున్నారు? ఆఫీస్ బాయ్ మాట్లాడుతుంటే మీరేం చేస్తున్నారు? ఆఫీస్ బాయ్ మాట్లాడతారా?
మీరొక్కరు మాట్లాడి
ఏ సభ్యుడు కాదు, ఆఫీస్ బాయ్ ఆఫీస్ లో పోయే లెక్కనే ఉండాలి. ఏ గ్రేటర్ సభ్యుడు కాదు, ఆఫీస్ బాయ్ అన్నాడు. ఇప్పుడు ఏం మాట్లాడిండు?
లేటు చేస్తే అతని మీద నిందేసిళ్ళు. మరి ఇప్పుడు డబ్బులు ఎవరు తింటున్నారు?
ఏ మాట్లాడుతున్నావు నువ్వు?
ఆ?
నువ్వు మాట్లాడుతున్నావా? ఏయ్ ఏయ్ అమ్మ మాట్లా మాట్లాడు, చెప్పండి
నువ్వే రావాలన్నా నేను చెప్తే నువ్వే
చెప్పండి చెప్పండి. ఇగో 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 తమ్ముడు కొంచెం
అది కాదు, అది ఆగన ఆగన ఆగన.
ఏ మా డబ్బులు తీసుకొని మా డబ్బులు తీసుకొని మా డబ్బులు ఇస్తూ జిల్లా అధ్యక్షులు ఇస్తే దేవుడు ఎట్లా అయిండు? నువ్వెట్లా పెట్టినావు దేవుడు అని? ఎట్లా ఎట్లా దేవుడు ఎట్లా? ఎవరికి దేవుడు? ఎట్లా దేవుడు? ఎట్లా దేవుడు? అవును ఎట్లా? నేను డబ్బులు ఇస్తుంటే నేను డబ్బులు ఇస్తుంటే ఏ సీఎం దేవుడు నువ్వు నువ్వనుకో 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 దేవుడు అని. అరే ఇలా దేవుడు నీకు? దేవుడు అంటున్నా, నువ్వు దేవుడా? నీకు దేవుడు అంటున్నా, ఏ దేవుడు అంటున్నా. నువ్వు వ్యక్తిని గౌరవించు. ఏ దేవుడు ఎట్లయితారా? నువ్వు గౌరవించు, నువ్వు గౌరవించు వ్యక్తిని. ఏ వ్యక్తిని గౌరవిస్తారు. దేవుడు ఎట్లయితాడు అడుగురా. ఏ దేవుడు ఎట్లయితాడు? ఏయిరా అయిపోర్రా. దేవుడు ఎట్లయితాడు అడుగురా. వాడు దేవుడు ఎట్లయితాడు అడుగురా అంటే, ఓరే ఉత్త నిలబడలేదురా దేవుడు అడుగుపోరా అంటే, ఏయ్ దేవుడు ఎట్లయితాడు వాడు? దేవుడు ఎట్లయితాడు? నా డబ్బులు ఇచ్చేటోడు వాడు దేవుడు ఎట్లయితాడు మనకంటే? వాడు అడుగుంటున్నా, వాడు మన డబ్బులతో వచ్చేటోడు ఎట్లా?
తర్వాత సభ్యత్వ నమోదు ఎంత జరిగింది, ఆ సభ్యత్వ నమోదు ద్వారా ఎన్ని డబ్బులు వచ్చినాయి, అసలు వచ్చేది ఎంత, ఇంట్రెస్ట్ ఎంత, ఇది చెప్పండి, ఇది లెక్క చెప్పండి అంతే.
అది మెల్లగా అడగను, అడిగి అడగడం తప్పలేదు, అడుగు మెల్లగా అంత ఆవేశం.
అది కానీ అది కానీ కుటుంబ భరోసా ఇప్పుడు ఇదొక్కనే అన్ని లెక్కలు చెప్పండి దయచేసి.
అన్ని లెక్కలు ఉన్నాయి.
ఎందుకు అంటే ఎందుకు అంటే అనివార్య కారణాల వల్ల మేము చెప్పలేకపోతున్నాం.
ఏ అవును,
అనివార్య కారణాల వల్ల లంచతనం చేసిరా, దొంగతనం చేసిరా?
అన్నమా.
సమాధానం వినవా?
మేము కూర్చున్న చెట్టు ఎప్పుడు నరకము, అది శిలాశాసనం. అఖండ దీపం ఎప్పుడు వెలుగుతూనే ఉండాలి, అది మా అందరి కోరిక కూడా. అఖండ దీపాన్ని ఎవరైనా ఆర్పుకుంటారా? చీకట్లో ఎవరైనా ఉంటారా? అదే జీవనాడి అందరికీ.